Zaphenath Paneah అనే వర్డ్కి, అనే ఒక పేరుకు ఆయన ఎందుకు పెట్టాడు అంటే, ఆత్మ దేవుడు కలిగి ఉన్నాడని చెప్పడంలో ఇంగ్లీష్లో, హీబ్రూలో దాని మీనింగ్ వచ్చేసి he who deciphered the hidden, అంటే ఎవరికి కనబడని దాన్ని మనకు బయలుపరిచే ఒక వ్యక్తి. ఇన్ని ఇయర్స్, 15 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు ఆయన లైఫ్ టైంలో what all he carried in his heart అంటే, he carried the words of his father about the God, true God. That's what made him to ఆ జర్నీ ఆఫ్ ఫెయిల్యూర్లో, పెయిన్లో, షేమ్లో he travelled with God. అందుకే he got a great honour before every person.